నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై రెండవ డివిజన్ వైసీపీ కార్పొరేటర్ తాళ్ళూరి అవినాష్, ముప్పై ఐదవ డివిజన్ కార్పొరేటర్ యాకసిరి వాసంతి, నలభై ఒకటవ డివిజన్ కార్పొరేటర్ విజయలక్ష్మి, ముప్పై ఐదవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ యాకసిరి శరత్చంద్ర, నలభై ఒకటో డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ బాబ్జీ వీరందరూ తమ కార్యకర్తలతో కలిసి ఈరోజు వైసీపీని వీడి టీడీపీలో చేరడం ఎంతో శుభపరిణామమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. ఆయన వారందరికీ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల వేళ తనకు అండగా నిలిచిన వారికి ఎటువంటి ప్రాధాన్యం ఇస్తున్నామో ఇప్పుడు వైసీపీని వీడి తనపై నమ్మకంతో టీడీపీలో చేరిన వారందరికీ కూడా అదే ప్రాధాన్యం ఉంటుందని, అందరం కలిసి సమిష్టి కృషితో నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, అదేవిధంగా ఇద్దరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డివిజన్ ఇన్ఛార్జీలు ఈరోజు నా సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై రెండో డివిజన్ కార్పొరేటర్ తాళ్ళూరి అవినాష్, ముప్పై ఐదో డివిజన్ కార్పొరేటర్ యాకశ్రీ వాసంతి, అదేవిధంగా నలభై ఒకటో డివిజన్ కార్పొరేటర్ కువాకొల్లు విజయలక్ష్మి, ముప్పై ఐదో division Y S R Congress party incharge Yakasiri Sarathchandra, నలభై ఒకటో division Y S R Congress party incharge Kuvakollu Babji Yadav వారి మిత్రబృందం, ఆ డివిజన్లో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు పెద్ద ఎత్తున విచ్చేసి వందలాది మంది కార్యకర్తలతో కలిసి విచ్చేసి తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారందరినీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతిస్తున్నాను. గతంలో తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో ఎవరైతే పనిచేశారో లేదా ఎన్నికల వేళ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమి కోసం పనిచేశారో వాళ్ళ గౌరవం ఏమాత్రం తగ్గకుండా, అదేవిధంగా ఈరోజు నన్ను నమ్మి నన్ను నమ్మి నా మీద నమ్మకంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి ఒక మంచి మనసుతో తెలుగుదేశం పార్టీలో చేరిన కార్పొరేటర్లు అవినాష్ని కానీ, విజయలక్ష్మిని కానీ, వాసంతిని కానీ, శరత్ చంద్రాన్ని కానీ, బాబ్జీని కానీ అదేవిధంగా గౌరవంగా చూసుకుంటామని చెప్పని, అన్ని రకాలుగా ప్రోత్సహిస్తామని చెప్పని మాట ఇస్తూ, ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలో నాకు ఓటు వేయనటువంటి, నాకు వ్యతిరేకంగా చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎన్నికలు అయిపోయినాయి. ఎన్నికల వేళ మాత్రమే జెండాలు, అజెండాలు. ఎన్నికలు పూర్తయిన వేళ ఆ యొక్క ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం అందరం కలిసి పనిచేద్దాం. అందరికి కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నా. అంతేకాకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఒకటే, ఎన్నికల్లో నాకు వ్యతిరేకం చేసినా మీకేదైనా అవసరం ఉంటే నా చేతిలో అది ఉంటే చేసి పెట్టేదానికి మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, రూరల్ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఒక పటిష్టవంతమైనటువంటి ప్రజా పునాదులతో మనం ముందుకు సాగాలని చెప్పని కోరుకుంటూ, మరోసారి తాళ్ళూరి అవినాష్, ఏకసిరి వాసంతి, కువాకొల్లు విజయలక్ష్మి, ఏకసిరి శరత్చంద్ర, కువాకుల బాబ్జీ, అదేవిధంగా వారితో వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.